అందరికీ నమస్కారం. తిరుపతిలో జరిగే ధ్యాన మహాయజ్ఞం గురువు గారి ఆధ్వర్యంలో పత్రీజీ గారి దివ్య చైతన్యంతో జరిగే ఈ అద్భుతమైన ధ్యాన మహాయజ్ఞానికి ఇచ్చేసిన ప్రతి ఒక్క ఆత్మయోగులకు, ఆత్మబంధువులకు ఇదే మా ఆత్మీయ స్వాగతం అండి. చాలా అద్భుతంగా ఉంది ఇక్కడ ఫ్రీ అకామిడేషన్ ఏంటి అద్భుతం అండి. 7 రోజుల యజ్ఞం పేరవరంలో జరిగే ఉగాది యజ్ఞంలా మమ్మల్ని తలపించేలాగా ఎంతో అద్భుతంగా ఎంజాయ్ చేస్తున్నాం. పిరమిడ్ సేవాదళతో ఇక్కడ సేవ చేయడమే మహాభాగ్యం. సేవ చేస్తూ అబ్బా ఎంతమంది క్రౌడ్, మన ఆత్మ బంధువులందరూ యజ్ఞంలో ఎంత గొప్పగా పాల్గొన్నారు. ధ్యానము, జ్ఞానము, సజ్జన సాంగత్యము, ఇక్కడ అందరినీ చూసుకునే అవకాశము, వారితో మాట్లాడే అవకాశం అద్భుతంగా కల్పించి మాకు తిరుపతి ధ్యాన మహాయజ్ఞం ఇంతటి అద్భుతమైన భాగ్యాన్ని అందించిన తిరుపతి స్పిరిచువల్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు. అందరూ ఇక్కడికి రావాలి, అందరూ కలవాలి. ఇది ఒక కడతేళ్ళ మహాయజ్ఞం లాగా దాన్ని తలపించేలా అద్భుతమైన ఏర్పాట్లు ఇక్కడ చేయడం జరిగిందండి. ఇక్కడ భోజనాలు అద్భుతం అండి. ప్రతి ఒక్కటి ఒకటికి మించి ఒకటి రుచికరమైన వంటకాలతో ధ్యాన మహాయజ్ఞాల్లో జరిగే అద్భుతమైన ఒక ఎనర్జీతో ఇక్కడ చాలా అద్భుతంగా ఉందండి. ప్రతిదీ అద్భుతమే. ఇక్కడ టిఫిన్ సెక్షన్ ఏంటి, భోజనం ఏంటి, రాత్రి డిన్నర్ ఏంటి, చాలా చాలా ఎక్సలెంట్ అండి. రుచికరమైన ఆహార విందు వినోదాల్లో మేము ఎంతో సంతోషంగా ఇక్కడ ఎంజాయ్ చేస్తున్నాం. Thank you master. చలో తిరుపతి, అందరూ రావాలి. పిరమిడ్ సేవాదళ అంతా ఇక్కడే ఉన్నాం, ప్రతి ఒక్కరూ రావాలి. Thank you.